దానిలో కష్టాలున్నాయి, కరెక్టే, కాదనట్టం లేదు. దాని నుంచి బయటపడటం అంత సులభమైనటువంటి మాట కాదు, నిజమేనమ్మా, కాదనట్లేదు, అన్నీ బాగానే ఉన్నాయి. అయినా సరే ఉద్ధరింపబడటానికి నీకు మార్గం ఉంది, అది తెలుసుకో. అది తెలుసుకున్న తర్వాత నువ్వు బయటకు సులభంగా వచ్చేస్తావు అని చెప్పి చెప్తూ ఉన్నారు. తత్సంబంధమైనటువంటి ఒక శ్లోకాన్ని మనకి ఈరోజు అనుగ్రహిస్తున్నారు కులశేఖరుల వారు. ఒక్కసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకొని ఆ తర్వాత దాని అర్థంలోనికి వెళదాం మనం. తృష్ణాతో ఏ మదన పవనోద్ధూత మోహోర్మిమాలే దారావర్తే తనయ సహజ గ్రాహ సంఘాకులే చ సంసారాఖ్యే మహతి జలధౌ మజతాం నస్త్రిధామన్ పాదాంభోజే వరద భవతో భక్తినావం ప్రయచ్చ. ముందుగా ఏమంటున్నారు? తృష్ణాతో ఏ మదన పవనోద్ధూత మోహోర్మిమాలే దారావర్తే తనయ సహజగ్రాహ సంఘాకులే చ సంసారాఖ్యే మహది జలధౌ అన్నారు. ఎన్ని విశేషణాలు చూడండి, ఈ సంసారం అనేటువంటి సాగరానికి ఉండే విశేషాలు ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. ఒక్కొక్క విశేషం గురించి తెలుసుకుందాం మనం. ముందుగా సంసారం అనేటువంటిదే ఒక గొప్ప మహతి జలధౌ అన్నాడు. అంటే సాధారణంగా చిన్న సముద్రము అంటే దాన్ని ఏమంటాం మనకి ఇంగ్లీష్లో అయితే రెండు పదాలు ఉన్నాయి దానికి. మామూలు సముద్రాన్ని అయితే సీ అంటాం మనం, మహాసముద్రం అయితే దాన్ని ఓషన్ అని చెప్పి అంటాం. అలా ఇది ఒక పెద్ద ఓషన్ అన్నమాట. ఈ ప్రపంచం అనేటువంటి, ఈ సంసారం అనేటువంటిది ఒక పెద్ద ఓషన్. దీని లోపల ఏముంది? తృష్ణాతో ఏ అన్నాడు. నిన్నేమన్నారు? విషమ విషయతో ఏ అన్నాడు. వాసనలు అనేటువంటి, కోరికలు అనేటువంటి నీరు అన్నాడు. ఆ కోరికే కదా ఈరోజు కూడా అదే చెప్తున్నారనమాట. ఇక్కడ కోరిక అనేటువంటి, అక్కడ విషయవాసనలు అంటే కొద్దిగా దుష్టమైనటువంటి కోరిక అని అర్థం వస్తుంది విషయవాసనలు అంటే. అలా కాకుండా ఆశ అంటే ప్రతివాడికి ఆశ ఉంటుంది, ఆశ లేకుండా ఎవడు ఉంటాడు చెప్పండి? భగవానుడే చెప్తాడనమాట ఆయన, అసలు నేనే ఆశ అనేటువంటి వాణ్ణి అన్నాడు.